హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ సొంత బంధువు ఒకరితో అపాయం అనేది రాబోతుంది, వెంటనే తెలుసుకో. ఇప్పుడు తెలుసుకొని ఈ ఆపద నుంచి నువ్వు ఈరోజే బయటపడమ్మా, నిర్లక్ష్యం చేయకు అమ్మ అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలనుకుంటున్న ఏ సందేశమైనా కానీ అది మన భవిష్యత్తుకు ఒక పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే మొదలు పెట్టండి. ఇక తల్లి, నీ బంధువు ఒకరితో నీకు అపాయం అనేది పొంచి ఉందమ్మా. తల్లి, ఇప్పటికే నిన్ను పలుమార్లు హెచ్చరించాను. హెచ్చరించినా కూడా నువ్వు నిర్లక్ష్యం అనేది చేస్తూనే పోతున్నావు. ఇప్పటికైనా కానీ నువ్వు తెలుసుకోకుండా నిర్లక్ష్యం చేశావు అంటే ఆ బంధువు నుంచి నీకు ఆపద అనేది తప్పడమ్మా అని చెప్పి మనకి బాబాగారు చెప్పాలనుకుంటున్నారు. బిడ్డ, ముందుగా నువ్వు తప్పకుండా ఆ యొక్క గణేశుడికి ఈ వినాయక చవితి రోజు పూజ అనేది చేసుకొని ఉంటావు. తల్లి, ఎన్నో విజ్ఞానాలు తొలగించమని, ఎన్నో కష్టాల నుంచి బయటపడేమని, జీవితంలో కోరిన కోరికలన్నిటివి తీరాలని చెప్పి, ఎన్నో సంతోషాలు జరగాలి అని చెప్పి, ఆపదల బారిన పడకుండా ఎప్పటికప్పుడు మనల్ని ఒడ్డున పడేస్తూ ఉండు స్వామి అని చెప్పి విజ్ఞానాలను తొలగించే ఆ యొక్క విఘ్న నాయకుడికి, గణేశుడికి నువ్వు తప్పకుండా నిన్న నువ్వు పూజ చేసుకొని ఉంటావు. అయితే దాని యొక్క ప్రతిఫలము నీకు వెంటనే ఈ విధంగా సందేశం రూపంలో నీ చెవిన పడబోతుంది. అంటే ఆ యొక్క గణేశుడి యొక్క ఆశీర్వచనాలతో పాటుగా ఈ బాబా, ఈ తండ్రి పూర్తి ఆశీర్వచనాలు నీ వెన్నంటే ఉన్నాయి కాబట్టి నీకు ఏ కష్టం అనేది నీ దగ్గరికి కూడా, నీ ఇంటి గుమ్మాన్ని తాకడానికి కూడా భయపడేలా ఉన్నాయి కాబట్టే ఈ సందేశం ఇంత ముందుగా నీ చెవిన పడుతుంది అని చెప్పి నీకు అర్థం చేసుకోవాలి. తల్లి, ప్రతి మనిషికి కూడా కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, సంతోషాలు, ఆనందాలు, కోరికలు అన్నీ కూడా ఉంటూనే ఉంటాయి. వారి యొక్క క్రియలను బట్టి, వారి యొక్క కర్మ ఫలితాలను బట్టి అవి జరుగుతూ వారి జీవితం అనేది ముందుకు గడుస్తూ ఉంటుంది. కాకపోతే బిడ్డ, ఎప్పుడైతే వారి యొక్క తప్పులను తెలుసుకొని చేసిన పాపాలకు పశ్చాత్తాపడి జీవితంలో ఇక ఎటువంటి పాపాలు చెయ్యము అని చెప్పి ముందడుగు వేస్తూ ఉంటారో, అయినా కూడా కర్మ ఫలితాల వలన కొన్ని కష్టాలనేటివి అనుభవించాల్సి ఉంటుంది. అయితే ఎంతో అదృష్టం అనేది నేను చేసుకొని ఉంటేనే ఆ కష్టాల నుంచి బయటపడే మార్గాలు అనేటివి కనిపిస్తూ ఉంటాయి. బిడ్డ, నీతో పాటు సంతోషంలో, దుఃఖంలో, బాధలు ఎవరైతే నీ తోడుగా ఉంటారో వారే నీ యొక్క అసలైన ఆప్తులు. ఎవరైతే ఇంకా బాధలు పడాలి, ఇంకా కష్టాలు పడాలి, దానికి అంతే జరగాలి, అలా జరిగితేనే మాకు సంతోషంగా ఉంటుందని చెప్పి నీ కష్టాలను చూసి ఆనందపడేవారు ఉంటావు చూసావా, వారు నీ యొక్క సొంత బంధువులైనా సరే గట్టి పరిస్థితిలోనూ వారికి నువ్వు దూరంగా ఉండడమే మంచిది. అటువంటి వారు నీ జీవితంలో చాలామంది ఉన్నారు. బిడ్డ, అసలు నీకు గౌరవం అనేది ఎలా లభిస్తుంది? ఏం చేస్తే నీకు గౌరవం అనేది దక్కుతుంది? ఏం చేస్తే నీకు జీవితం అనేది సంతోషంగా నీ కోరికలను ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ నువ్వు ఎక్కాలి అనుకుంటున్న ఆ శిఖరం ఏదైతే ఉంటుందో ఆ శిఖరానికి ఒక్కొక్క మెట్టుకు దారి అనేది ఏం చేస్తే కనిపిస్తుందో నేను ఇప్పుడు జాగ్రత్తగా చెప్తాను. తల్లి, ప్రతిదీ కూడా నీ జీవితం అనేది ఉపయోగపడేదమ్మా. ఎందుకంటే నా బిడ్డ ఆనందంగా ఉండాలని చెప్పి నాకంటే ఎక్కువగా ఎవరు కోరుకుంటారు చెప్పు? నా బిడ్డ కన్నీటితో నా పాదాలన్నీ కడుగుతున్నప్పుడు నా మనస్సు ఎంత బాధపడిందో, నా బిడ్డ సంతోషం చూడాలి అని చెప్పి ఎంత తపన పడిందో అది నాకు మాత్రమే తెలుసు తల్లి. కనుక నా బిడ్డ సంతోషం కోసం నేను ఇస్తున్న ఈ చిన్న సలహాని జాగ్రత్తగా ఉపయోగించుకో. ఇది ఉపయోగించుకుంటే నీ జీవితం అనేది ఎవరైతే నిన్ను ఎక్కిరించారో, నిన్ను ఏడిపించారో, ఎవరైతే నిన్ను హేళన చేశారో, నిన్ను తక్కువగా చూశారో వారందరికీ కూడా ఒక మంచి సమాధానం అవుతుంది. జాగ్రత్తగా విను బిడ్డ. ఈ లోకంలో డబ్బు అనేది చాలా ముఖ్యం. కానీ డబ్బు అనేది ముఖ్యమవుతుందా? సంబంధాలు ముఖ్యం, ఆప్తులు ముఖ్యం, స్నేహం ముఖ్యం అనే మాటలు కూడా వినే ఉంటావు. అన్నింటికీ సమాధానాలు చెప్తాను. మొదటగా నీ మనసుని చాలా దృఢంగా ఉంచుకో. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తున్న ఈ వాస్తవాలను వింటే నిజమా అని చెప్పి నువ్వే ఆశ్చర్యపోతావు. కానీ ఇవే అసలు నిజాలు అని చెప్పి తప్పకుండా తెలుసుకుంటావు. డబ్బు ఎక్కడ ఉంటే తల్లి గౌరవం అక్కడ ఉంటుంది. డబ్బు లేకపోతే ఎన్ని అవమానాలు ఎదురవుతాయి. ఎంతమంది డబ్బు లేదని ఒకే ఒక కారణం మనసులో పెట్టుకొని ఎన్నెన్నో సలహాలను ఇస్తూ ఉంటారు. తప్పు పనులు చేసేవారు కూడా నీతులు మాట్లాడుతూ అన్నింటికి కూడా కారణం ఆ డబ్బు లేని వ్యక్తే అని చెప్పి చూపిస్తూ ఉంటారు. చులకనగా మాట్లాడుతూ ఉంటారు. వయస్సుకు కూడా విలువ ఇవ్వకుండా మీరు మమ్మల్ని చెయ్యగలరు అనే ఒక ఇదిని మనసులో పెట్టుకొని చాలా దారుణంగా నడుచుకుంటూ ఉంటారు. దీనంతటికీ కూడా కారణం డబ్బు లేకపోవడమే. అదే డబ్బు అనేది నీ దగ్గర ఉంటే గనక నువ్వు ఎట్లాంటి దానివైనా కానీ నీ అడుగులకి మడుగులు ఒత్తే సమాజంలో బ్రతకగలుగుతున్నావు. కనుక డబ్బు అనేది చాలా చాలా అంటే చాలా ముఖ్యంగా బంధువులు గౌరవించాలి అన్నా కూడా డబ్బే అవసరం. ఒకవేళ నీకు డబ్బు సంపాదించడం అనేది చేతకాకపోతే అడవులలోకి వెళ్ళి ఒంటరిగా సన్యాసిలాగా బ్రతకడమైన బతుకు కానీ డబ్బు సంపాదించడం చేతగానప్పుడు నీకు అదొక్కటే పరిష్కారం అని గుర్తుంచుకో. అంటే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే గనక డబ్బు సంపాదించే మార్గం తెలుసుకో తల్లి. ఎప్పుడైనా కానీ మనిషికి అసలైన స్నేహితుడు ఎవరు అని చెప్పి నేను ప్రశ్నిస్తే నీ మనసులో ఎన్నో రకాల ప్రశ్నలు అనేటివి వస్తూ ఉంటాయి. నా స్నేహితుడు ఇతను, ఇతను నా స్నేహితుడు, ఈ బంధువు నా స్నేహితుడు, నా కుమారుడు, నా కుమార్తె అని చెప్పి. కానీ నేను ఇప్పుడు నువ్వున్న స్థితిని బట్టి నేను చెప్పే సమాధానం ఏంటో తెలుసా తల్లి? ఇది కొంచెం నీకు కఠినంగా ఉన్నా కానీ ఇదే వాస్తవం అని చెప్పి నువ్వు కూడా అంగీకరిస్తావు. నీకు అసలైన స్నేహితుడు కేవలం డబ్బు మాత్రమే. ఎందుకంటే తల్లి, నువ్వు ఆపదలో ఉన్నప్పుడు కాపాడేది ఆ డబ్బే, నువ్వు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు కాపాడేది ఆ డబ్బే, నిన్ను నలుగురు విలువగా చూడాలి అనుకున్నది ఆ డబ్బే, నిన్ను నలుగురిలో ఒక స్థానంలో నిల్చోబెట్టేది కూడా అదే డబ్బు అని గుర్తుంచుకో. కానీ ఎప్పుడైనా కానీ డబ్బుని సంపాదించడానికి ప్రతి మనిషి కూడా రకరకాలుగా మార్గాలను ఎంచుకుంటూ ఉంటారు. అంటే తప్పు చేసి కూడా చాలా సులభమైన మార్గాలలో డబ్బును సంపాదించుకోవచ్చు అనుకుంటారు. కానీ అలా సంపాదించిన ధనం అనేది చెడు ధనం అవుతుంది. డబ్బు సంపాదించాలి కదా అని చెప్పి ఎదుటి వారిని నెత్తిన టోపిన పెట్టడం, ఎదుటి వారి దగ్గర దోచుకోవడం, ఎదుటి వారి దగ్గర డబ్బుని తీసుకొని వారికి ఆ డబ్బుని ఇవ్వకుండా వారే ధనవంతులుగా చెలామణి అవుతూ ఉండడం, ఇలా చెడు దారిలో సంపాదించిన ఎటువంటి ధనం కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా నిలవదు అని చెప్పి గుర్తుంచుకో. ఆ ధనం అనేది నిన్ను ఒక 5 సంవత్సరాలు లేదా ఒక 10 సంవత్సరాలు, ఒక 17 సంవత్సరాలు మాత్రమే కాపాడుతుంది. కానీ తర్వాత ఆ ధనం అనేది పూర్తిగా కనుమరుగైపోతుంది అని చెప్పి గుర్తుంచుకో. కనుక డబ్బు సంపాదించడానికి మంచి మార్గం మాత్రమే రావాలి అని చెప్పి గుర్తుంచుకో. తల్లి, డబ్బు సంపాదించుకుంటావు సరే, కానీ ఆ డబ్బుని పొదుపు చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడున్న మంచి కాలం ఎప్పుడు కూడా ఉండదు కదా తల్లి. నువ్వు నడవలేని స్థితికి వచ్చినప్పుడు, నువ్వు వృద్ధాప్యంలోకి వెళ్ళినప్పుడు, నువ్వు ఆపదలో ఉన్నప్పుడు ఇప్పుడు దాచిన ధనం ఏదైతే ఉంటుందో అది నిన్ను కాపాడుతుంది అని చెప్పి గుర్తుంచుకో. మంచి కాలంలో సంపాదించిన ధనం అనేది చెడు కాలంలో నీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. కనుక డబ్బుని దాచుకోవడం కూడా చాలా ముఖ్యం తల్లి. తల్లి, సమాజంలో చాలా గొప్పవారిని నువ్వు చూసే ఉంటావు. వారందరూ కూడా చెప్పే మాటలేంటో తెలుసా? డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. మనుషులు ముఖ్యం, మనుషుల యొక్క మనస్సు మంచితనం ముఖ్యం అని చెప్పి ఎన్నో రకాల నీతులు చెప్తారు. అటువంటి వారిని నేను తప్పు పట్టడం లేదు. కానీ అలా తప్పు తల్లి గుర్తుంచుకో, అలా చెప్పిన వారు గొప్పవారే. వారి యొక్క సంపాదన విషయానికి వచ్చిన తర్వాత లేదా వారు కూడా డబ్బుని సంపాదించడం మొదలుపెట్టిన తర్వాత అదే డబ్బుని చాలా జాగ్రత్తగా వాడుకుంటారు. ఎవరికి కూడా రూపాయి కూడా జారనివ్వరు. ఆ డబ్బుని ఎంత మంచిగా ఉపయోగించుకోవాలో అంత మంచిగా వాళ్ళు ఉపయోగించుకుంటారు. నీ యొక్క చుట్టాలలో, నీ యొక్క బంధువులలో అటువంటి వారిని నువ్వు చూసే ఉంటావు కదా. డబ్బుదేముంది అని చెప్పిన వారే రూపాయిని కూడా రానివ్వని వారిని కూడా నువ్వు చూసే ఉంటావు కదా. తల్లి, ధనం ఉన్న వాళ్ళే ఈ సమాజం తెలివైన వాళ్ళుగా గుర్తిస్తుంది. అది నిజమా కాదా? ఎవరికి డబ్బు ఎక్కువగా ఉంది అని ఎక్కువగా ఉంటుందో, ఎవరైతే డబ్బుని ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారో వారినే ఈ సమాజం తెలివైన వారు అని చెప్పి అంటుంది. అంతే కదా. ప్రపంచం అదే మాట ఎందుకు అంటుంది అని చెప్పి నేను చెప్తాను.
జాగ్రత్తగా విను. ఎందుకంటే డబ్బు సంపాదించడం చాలా తెలివైనతనం. అందరికీ కూడా డబ్బు సంపాదించడంలో లోతులు పాతులు తెలియకపోవచ్చు. మనిషి ఎంత మంచివాడు, ఎంత తెలివైన వాడు అని చెప్పి ఎదుటివారు ఆ మనిషిని గుర్తించాలి అంటే గనక ఖచ్చితంగా వారి వెనక డబ్బు ఉండి తీరాలి తల్లి. ఇప్పుడున్న ఈ ప్రపంచపు పరిస్థితుల్లో ఇదే 100కి 1000% నిజం అని చెప్పి తెలుసుకో తల్లి. వేరే వారికి నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు, నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు సహాయం చేస్తూ ఉంటారు కదా. అలా సహాయం చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఎటువంటి ఈగో అనేది, ఎటువంటి అహం అనేది చూపించకుండా, వారి నుంచి ఏది కూడా ఆశించకుండా సహాయం చేయాలి. ఇది వాస్తవం. కానీ ఆ సహాయం చేసేవారు ఎవరైతే, అంటే సహాయం చేయించుకునేవారు ఎవరైతే ఉంటారో వారు మాత్రం ఖచ్చితంగా చదువుకున్న వారై, జ్ఞానం ఉన్నవారై ఉంటే అటువంటి వారికి మాత్రమే సహాయం చేయాలి. ఎందుకంటే అటువంటి వారు మాత్రమే నీవు చేసిన సహాయానికి ఒక కృతజ్ఞతను చూపిస్తూ ఉంటారు. ఆ సహాయం వల్ల వారు పూర్తి ఫలితాన్ని పొందుతారు. మళ్ళీ నువ్వు ఎప్పుడైనా ఆపదలో ఉంటే అదే పరిస్థితుల్లో నుంచి వచ్చిన వారు నిన్ను ఆ ఆపద నుంచి బయటపడేస్తారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే గనక తల్లి, జ్ఞానం లేని మూర్ఖులకు ఎంత సహాయం చేసినా కూడా నిన్ను మళ్ళీ మళ్ళీ వేలెత్తి చూపిస్తూనే ఉంటారు. ఆ సహాయాన్ని పొంది కూడా మీరు మాకు ఏం సహాయం చేశావు అని చెప్పి మళ్ళీ వేలెత్తి చూపిస్తూనే ఉంటారు. అవసరాలకి వాడుకొని అవసరం అనేది తీరిపోయిన తర్వాత నువ్వెవరో నేనెవరో అన్నట్టుగా ప్రవర్తిస్తారు. కానీ జ్ఞానం ఉన్న వాళ్ళు, చదువుకున్న వారు మాత్రమే ఆ యొక్క సహాయానికి జీవితాంతం రుణపడి ఉంటారు. ఆ యొక్క సహాయం విలువ తెలుసు కాబట్టి నీకు ఇచ్చే విలువను, నీకు ఇచ్చే ప్రాధాన్యతను ఎప్పటికీ కూడా పూర్తిగా చెప్పాలి అంటే చచ్చే వరకు కూడా ఆ సహాయాన్ని మర్చిపోలేరు తల్లి. అటువంటి వారికి సహాయం చేస్తేనే నువ్వు ఒక అర్థం ఉంటుంది, నువ్వు చేసిన సహాయానికి ఒక ప్రతిఫలం ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా ఎప్పుడైనా ఆపదలో ఉంటే తప్పితే నువ్వు చేసిన సహాయానికి ప్రతిఫలం కోసం మాత్రం ఎదురు చూడవద్దు అని చెప్పి నేను చెప్తున్నాను తల్లి. ఒక చిన్న విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. సముద్రంలో నీరు మనిషికి అస్సలు ఉపయోగపడదు. ఎందుకంటే ఆ నీరు త్రాగడానికి పనికిరాదు. అది మొత్తం కూడా ఉప్పుతో నిండి ఉంటుంది. కానీ అదే నీరు ఆవిరై ఒక మేఘంలాగా మారి వర్షంలాగా కురిసి ఒక మంచి నీటిని భూమికి ఇస్తుంది.
మళ్ళీ అదే నీరు నదులలో కలుస్తుంది, చెరువులలో కలుస్తుంది, ఏరులలో కలుస్తుంది. మళ్ళీ ఆ ఏరులై ఆ వాన నీరు వరదల్లాగా మారి ఆ మంచి నీరే ఒక ప్రవాహంలాగా మారి తిరిగి వారి మళ్ళీ సముద్రంలోకి చేరుతుంది. కనుక ఎప్పుడైనా కానీ ఒక మంచి వారు ఎవరైతే ఉంటారో, ఏది కూడా ఎవరికి కూడా ఎటువంటి నష్టం కలిగించకుండా ఆ సక్రమ మార్గంలో మంచిగా ప్రయాణిస్తూ ఉంటారో వాడే అసలైన ధనవంతుడు అవుతాడు అని చెప్పి గుర్తుంచుకో. బిడ్డ, నేను చెప్పిన మాట ప్రకారం నీ సొంత బంధువులు ఎవరైతే ఉన్నారో వారిలో ముఖ్యంగా నీకు తెలుసు. ఇప్పుడు నేను సొంత బంధువు అన్నప్పుడు నీ మనస్సాక్షికి తెలుసు వారు ఎవరు అని చెప్పి. వారితో ఇప్పటి వరకు నువ్వు ఎన్నో అవమానాలు పడ్డావు. ఎంతో మంచితనానికి పోయి వారి యొక్క అవసరాలు తీరిన తర్వాత నిన్ను కూరలో కరివేపాకులాగా తీసేసిన వారు కూడా నువ్వు చూసే ఉంటావు. కానీ అటువంటి వారితో నీకు ఇప్పుడు ఒక ప్రమాదం అనేది పొంచి ఉంది. కనుక వారితో తక్కువగా మాట్లాడు. వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండు. సొంత బంధువే కదా అని చెప్పి రహస్యాలు చెప్పినా కూడా, అతిగా వారిని పూసుకునే ప్రయత్నం చేసినా, అతిగా వారితో ఆలోచన చేసిన, వారిని నమ్మి ధనాన్ని ఇచ్చిన పూర్తిగా నువ్వు నష్టాల్లో కూరుకుపోయే ప్రమాదం అనేది ఉంది. అంతేకాకుండా నీ జీవితంలో చాలా ముఖ్యమైన వారి విషయంలో వారి నుంచి నీకు ఒక అపాయం అనేది రాబోతుంది. కనుక నీ యొక్క కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకునే సమయం, నిన్ను నువ్వు జాగ్రత్తగా కాపాడుకునే సమయం. నీ యొక్క సొంత బంధువు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు ఎన్నోసార్లు నిన్ను మోసం చేసి నిన్ను అవసరానికి వాడుకొని వదిలేసిన బంధువు ఎవరైతే ఉన్నారో అతనితో నువ్వు లేదా ఆవిడతో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే ఇది. కనుక నేను ముందుగానే నీకు నువ్వు నష్టాల్లో కూరుకుపోయే ప్రమాదం అనేది ఉంది. కానీ అటువంటి వారితో నీకు ఇప్పుడు ఒక ప్రమాదం అనేది పొంచి ఉంది. కనుక వారితో తక్కువగా మాట్లాడు. వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండు. సొంత బంధువే కదా అని చెప్పి రహస్యాలను చెప్పినా, అతిగా వారిని పూసుకునే ప్రయత్నం చేసినా, అతిగా వారితో ఆలోచన చేసిన, వారిని నిన్ను నమ్మి ధనాన్ని ఇచ్చిన పూర్తిగా నువ్వు నష్టాల్లో కూరుకుపోయే ప్రమాదం ఉందండి. అంతేకాకుండా నీ జీవితంలో చాలా ముఖ్యంగా వారి విషయంలో వారి నుంచి నీకు ఒక అపాయం అనేది రాబోతున్నది. కనుక నీ యొక్క కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకునే సమయం, నిన్ను నువ్వు జాగ్రత్తగా కాపాడుకునే సమయం. నీ యొక్క సొంత బంధువు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు ఎన్నోసార్లు నిన్ను మోసం చేసి నిన్ను అవసరానికి వాడుకొని వదిలేసిన బంధువు ఎవరైతే ఉన్నారో అతనితో నువ్వు, ఆవిడతో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. కనుక నేను ముందుగానే నేను హెచ్చరిస్తున్నాను, ఎటువంటి నిర్లక్ష్యం చేయకుండా ఎక్కడికక్కడ నువ్వు స్పృహతో ఉంటే అది నీ జీవితానికి చాలా మంచిది అని చెప్పి గుర్తుంచుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు. మనకి ఒక మంచి మెలకువని కూడా అందించారు, డబ్బు యొక్క విలువని కూడా అందించారు. కనుక ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మాత్రమే మీరు పూర్తిగా అర్థం చేసుకొని అది మీ భవిష్యత్తుకు ఏ రకంగా ఎంతగా ఉపయోగపడుతుందో అలాగే మీరు దాన్ని వాడుకొని ఒక మంచి దారిలో కనుక ప్రయాణించినట్లయితే బాబా గారు అందించిన ఈ సందేశానికి ఒక అర్థం అనేది ఏర్పడుతుంది. కనుక ఈ సందేశం మీ అందరికీ అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకు ప్లీజ్ లైక్ తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే బాబా గారు ఏది చేసినా మన మంచి కోసం కాబట్టి బాబా గారి మీద నమ్మకం ఉన్న వారందరూ కూడా ఈ వీడియోకి కూడా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు మీపై అని ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.